మే పద్దెనిమిదవ తారీఖు నుండి జూన్ ఇరవై ఏడవ తారీఖు వరకు రాహుకేతువుల మధ్యన ఎక్స్క్లూజివ్గా, అంటే కేవలము రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దానికంటే కూడాను అంటే రాహువుతో పాటు శని, సూర్యుడు, బుధుడు కలిసి మీనరాశిలో ఉన్నప్పుడు ఆ ఏర్పడినటువంటి యోగం కంటే కూడాను మే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు జులై వరకు ఏర్పడేటువంటి యోగము ఇది చాలా ఎక్స్క్లూజివ్గా కాలసర్ప యోగంగా మనం పరిగణిస్తాం. అంటే రాహుకేతువుల మధ్యనే మిగతా గ్రహాలన్నీ ఉన్నాయి. ఇక్కడ రాహువుతోని కానివ్వండి, కేతువుతోని కానీ గ్రహాలు కలిసి లేవు. కనుక ఇది ప్రబలమైనటువంటి కాలసర్ప యోగంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కాలంలో అంటే పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఏడు ఇరవై ఇరవై ఐదు వరకు ఈ కాలసర్పయోగం ఉంది. ఇందులో ఏడు జూన్ రోజున అంగారకుడు కేతువుతో కలుస్తూ ఉన్నాడు. అంగారకుడు కేతువుతో కలవడం కూడాను మంచి యోగం కాదు ఇది. అయితే దీన్ని కూడాను మనము కాలసర్పయోగం కింద పరిగణించినట్టయితే పద్దెనిమిది మే నుండి ఇరవై ఏడు జులై వరకు ప్రపంచవ్యాప్తంగా అరిష్టాలు, యుద్ధాలు, దేశవ్యాప్తంగా, రాష్ట్రవ్యాప్తంగా ప్రజా సంక్షోభము, వాతావరణంలో ఇబ్బందులు, భూకంపాలు, వైషమ్యాలు, పరస్పర కలహాలు ఇవన్నీ కూడాను జరిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అయితే ఇందులో ఒక శుభ సూచకం ఏంటంటే ఈ కేతువు సింహరాశిలో ఉన్నాడు, కుంభరాశిలో రాహువు ఉన్నాడు. అంటే రాహువు కుంభరాశిలో ఉండడము, శనైశ్వరుడి యొక్క రాశిలో రాహువు సంచరించడము కొంతవరకు ఈ యోగాన్ని అరికట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అనర్థము, ప్రజా నష్టము, ధన నష్టము, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ప్రపంచవ్యాప్తంగా ఎదురైనప్పటికీ ఈ కుంభరాశిలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశము కనబడుతుంది. అయితే ప్రధానంగా మనం చూడవలసినటువంటి అంశం ఏంటంటే భారతదేశము స్వాతంత్ర్యాన్ని పొందినటువంటి సమయం లోపల కూడాను కాలసర్పయోగం సంభవించింది.
ఆ సమయాన్ని మనము చారిత్రకంగా మనం చూసినట్టయితే ఆ సమయంలో లక్షల జనాలు మరణించినట్టుగా, విద్వేషాలు ప్రజ్వలినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కొంతమంది ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ కూడాను ఇప్పటికీ ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడాను ప్రత్యక్షంగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, పార్టీషన్ సమయంలో అంటే భారతదేశము పాకిస్తాను విడిపోయినటువంటి సమయము, అంటే మనకు స్వాతంత్ర్యము వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప దోషము, కాలసర్ప యోగము సంభవించింది. కనుక ఆ స్వాతంత్ర్య సమరం లోపల, స్వాతంత్రం వచ్చినటువంటి సమయం లోపల కూడాను కాలసర్ప యోగం మూలకంగా లక్షల్లో జనాలు మరణించినట్టుగా మనకు చరిత్ర చెబుతుంది. కాబట్టి కాలసర్పయోగం అనేటువంటిది అత్యంత ప్రబలమైనటువంటి దుష్టయోగంగా మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడాను వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోవడము, ఏం చేయాలి ఇలాంటి సమయం లోపల అనేటువంటి విషయాన్ని మీరు పరిగణించి మనము చేయవలసిందల్లా ఏంటి, ఇలాంటి యోగం సంభవించినప్పుడు భగవంతుణ్ణి ఆరాధన చేయడము, శివుణ్ణి ఆ అపమృత్యు దోషం నుండి కాపాడడానికి శివుణ్ణి అభిషేకించడము, నారాయణుణ్ణి కీర్తించడము, యజ్ఞయాగాదులు చేయడము, ఇలాంటి వాటి మూలకంగా ఈ అనర్థాలు మనకు దూరమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కొంత తక్కువ మోతాదులో మనకు ఎక్స్పీరియన్సుతో ఇవి బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది శాస్త్రం చెబుతుంది. ఈ సంవత్సరము సంభవిస్తున్నటువంటి కాలసర్పయోగం మూలకంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు ఏడు ఇరవై ఇరవై ఐదు వరకు రాహు కేతువుల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను సంచరిస్తున్నాయి. అంటే రాహు కేతువుల చేత మిగతా గ్రహాలన్నీ కూడాను పీడింపబడి ఆ రెండు గ్రహాల మధ్యన మిగతా గ్రహాలన్నీ కూడాను ఇమిడి ఉన్నాయి. ఇలాంటి యోగము, ఇలాంటి స్థితి లోపల కుంభరాశి జాతకులకు ఎలాంటి ఫలితం ఉంటుంది అనే విషయాన్ని మనం చూసినట్టయితే, కుంభరాశి వాళ్లకు కుంభరాశిలోనే రాహు సంచరిస్తున్నాడు గనక జన్మస్థానము లగ్నస్థానం అవుతుంది. సప్తమ స్థానంలో కేతువు. ఈ కాంబినేషన్ జన్మ సప్తమ స్థానాలు ఆ మనిషి యొక్క జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. ఒకటవ స్థానము అంటే మనం చేసేటువంటి పనులు, శరీరము, వ్యక్తిగతమైనటువంటి విషయాలు. సప్తమ స్థానము భార్య, వ్యాపార పార్ట్నర్సు ఇలాంటి వాటిపైన చాలా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఈ కాంబినేషను చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ శని ప్రతికూలంగా ఉండడము, రాహువు లగ్నంలో సంచరించడము, వీటి మూలకంగా కొంత మనకు ఇబ్బందులు ఎక్కువ మోతాదులో కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే జన్మస్థానంలో రాహు మూలకంగా రాహు కేతువుల యొక్క ప్రభావము చాలా ఉంటుంది మనిషి పైన. కనుక చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. జన్మస్థానంలో ఉండడం మూలకంగా ముఖ్యంగా మనం చేసేటువంటి పని పైన ఎఫెక్ట్ బాగా ఉంటుంది. అంటే మీరు వర్క్ లోడ్ పెరగడము, ఉద్యోగస్తులకు ఆఫీసులో వర్క్ లోడ్ పెరుగుతుంది. ఆ వర్క్ లోడ్ పెరగడం మూలకంగా మనము మానసికమైనటువంటి ఇబ్బందులకు, సమయంలో పనిని పూర్తి చేయాలి అనేటువంటి ఒక ఆ ఆలోచన పదే పదే మన లోపలనే ఉంటుంది, కానీ పని పూర్తి కాదు. పని ఒత్తిడికి, ప్రెషర్కు గురి అవుతారు. దాని మూలకంగా డిప్రెషన్ డెవలప్ అవుతుంది. ఇలాంటివి సంభవించడంతో మీరు సమయానికి భుజించకపోవడము, మీ శరీరాన్ని ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడము, ఇలాంటి వాటి మూలకంగా మీరు చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక ఆలోచన లేకుండా మీరు పనులను ప్రారంభించే అవకాశాలు ఉంటాయి. ఆలోచన లేకుండా బ్లైండ్గా మీరు కొన్ని పనులు చేసే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. వీటన్నిటి మూలకంగా భయానికి గురి అవుతారు. భయభ్రాంతులు అనేటువంటిది చాలా డెవలప్ అవుతాయి జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు. ఇక ప్రయాణాల మూలకంగా ఖర్చులు, వృధా ఖర్చులు, అసలు ప్రయాణం అవసరం లేనటువంటి వాటిపైననే మీరు వెచ్చించడము, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, వాహనాల మూలకంగా ఖర్చులు, వృధా రిపేర్లు రావడము, ఇంటి మరమ్మతులు ఫోర్స్డ్గా చేయవలసినటువంటి స్థితి ఏర్పడము, అనవసరమైనటువంటి కలహాలలో తలదూర్చడము, ఇలా అనేకమైనటువంటి ఇబ్బందులను జన్మస్థానంలో సంచరిస్తున్నప్పుడు కలుగజేస్తాడు. ఇక ఇదే సమయంలో సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు కేతువు. సప్తమ స్థానంలో సంచరించడము చాలా నెగిటివ్, మనకు బాగా ఎఫెక్టు కలిగిస్తుంది. ముఖ్యంగా మనిషి ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నా కూడాను ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతత అనేటువంటిది ఉన్నట్టయితే బయట ఉన్నటువంటి ఇబ్బందులను, కష్టాలను, నష్టాలను మర్చిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సప్తమ స్థానంలో కేతువు సంచరించడం మూలకంగా ముఖ్యంగా భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలతో వైషమ్యాలు, గ్యాప్ ఏర్పడము, అనవసరమైనటువంటి ఆలోచనలు ఇవన్నీ కూడాను తలెత్తడము వాగ్వివాదాలకు కారణమవుతుంది. ప్రతినిత్యం కూడాను నిద్ర లేచినది మొదలుకొని పడుకునే వరకు కూడాను ఏదో వాగ్వివాదాలు, చర్చలు, మానసిక ఇబ్బందులు ఇలాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ప్రారంభించినటువంటి పనుల లోపల ముఖ్యంగా వ్యాపారస్తులు పార్ట్నర్స్తో ఇబ్బందులను ఎదుర్కోవడము, ఆటంకాలకు గురి కావడము, మధ్యలో కొన్ని పనులు వదిలిపెట్టడము, స్వయం వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు పనివారితో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇక వీటన్నిటికీ తోడు భయం అనేటువంటిది బాగా డెవలప్ అయిపోతుంది. ఏ పని చేసినా కూడాను ముందుకు సాగకపోయేటప్పటికీ మనిషి లోపల అధైర్యము, భయము ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాహుకేతువుల యొక్క ప్రభావము ఈ కుంభరాశి వారిపైన చాలా ఉంది. చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. జన్మస్థానము, సప్తమ స్థానము చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు. వాటి యొక్క కారకత్వాలు కూడాను చాలా ఉంటాయి మనిషి పైన. లగ్నము, వ్యక్తిగతము, వ్యక్తిత్వము, ఆరోగ్యము, మానసిక స్థితి, తర్వాత వ్యాపారము, వ్యాపారస్తులతో పార్ట్నర్స్, ఇలాంటివన్నీ చాలా విషయాలలో ఈ రాహుకేతుల యొక్క దుష్ప్రభావం కనబడుతుంది. దీనికి తోడుగా ఏల్నాటి శని, రెండో స్థానంలో శని సంభవిస్తున్నాడు. ఆ శని సంచరించడం మూలకంగా కూడాను ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. ఒకటేంటంటే గురువు యొక్క స్థితి కొంత అనుకూలంగా ఉంది. ఆ గురువు యొక్క స్థితి మూలకంగా కొన్ని పనులు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ రాహు కేతువుల యొక్క ప్రభావం బాగా కుంభరాశి పైన ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. కాలసర్ప యోగం మూలకంగా జనించేటువంటి దుష్ప్రభావాల నుండి దూరం కావడానికి రాసులలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా రాశిపరంగా మనము జన్మించినటువంటి రాశికి అర్ధాష్టమ స్థానము, అష్టమ స్థానము, ద్వాదశ స్థానము, జన్మస్థానము, ద్వితీయ స్థానము ఇలా ప్రతికూలమైనటువంటి స్థానాలలో రాహు కేతువులు సంచరిస్తున్నప్పుడు ఆ గ్రహాల యొక్క సంచారాన్ని నిర్వీర్యం చేసుకోవడానికి, అంటే ఆ గ్రహాలను ప్రీతి చేసుకోవడానికి మనము ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే రెండు స్టెప్స్ మనం తీసుకోవాలి. ఒకటి, ముఖ్యంగా ఆ గ్రహాల మూలకంగా ఏమి దుష్ప్రభావం కలుగుతుంది, దాన్ని మనం ఫిజికల్గా ఎలా అధిగమించాలి, వాటికి మనం ఏం చేయాలి అనేటువంటిది మనము చేసుకోవలసినటువంటి మొదటి స్టెప్. రెండవది, భగవంతుడి యొక్క అనుగ్రహం కొరకై పరిహారాలు చేసుకోవడం. ఈ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి కీర్తించడము, భగవంతుణ్ణి స్మరించడము, భక్తితో పూజించడము, జపాలు చేయడము, దానాలు చేయడము, వీటి మూలకంగా ఈ గ్రహాలు శాంతిస్తాయి. తద్వారా మనకు దుష్ప్రభావం తగ్గుతుంది. కనుక రాహుకేతువులకు ముఖ్యంగా మూలమంత్రాలను జపించుకోవడము, రాహుకు సంబంధించినటువంటి మూలమంత్రం అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూలమంత్రాన్ని రాహు విషయంలో ప్రతినిత్యం కూడాను జపించుకోవడము, దుర్గామాతను పూజించడము, నాగదేవతను పూజించడము, సుబ్రహ్మణ్య స్వామిని పూజించడము. ఇక కేతు విషయమై ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుకోవడము. కేతువుకు సంబంధించినటువంటి పరిహారము విఘ్నేశ్వరుడిని పూజించడము, గణాధిపతిని సేవించడము. ప్రతి నెల కూడాను సంకష్టహర చతుర్థి అనేటువంటిది వస్తుంది. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయమైన తర్వాత ఉపవాస దీక్షను విరమించి పూజించడము, ఆ గణపతిని పూజించడము, ఇలా చేసినట్టయితే రాహుకేతువులకు సంబంధించినటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది. ముఖ్యంగా కాలసర్పయోగము యొక్క పరిహారము అమ్మవారిని సేవించడము, దుర్గామాతను సేవించడము, చండీ, రాజరాజేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారిని దర్శించుకోవడము, పూజించుకోవడము, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలను పారాయణం చేసుకోవడం మూలకంగా మీకు ఈ దోషం పరిహారం అవుతుంది. దీన్ని పాటించండి, శుభ ఫలితాలను పొందుతారు.